2026వ సంవత్సరంలో మీన రాశి వారికి జరగబోయే 6 ప్రధానమైన విషయాలు ఏమిటో చూద్దామండి. సో చివరి నుండి రెమెడీస్ కూడా చూద్దాం. మీన రాశికి అధిపతి శని. మీన రాశి వారికి సాడే సాతి అంటే ఏలినాటి శని జరుగుతుంది. సెకండ్ ఫేజ్లో ఉన్నారు. కుంభరాశిలో 2.5 ఇయర్ అయిపోయింది. సో మీనరాశిలో శని వచ్చారు కాబట్టి మీనరాశి వారికి గాడి మారే సంవత్సరం. ఏలినాటి శని పీక్ స్టేజ్లో ఉంది. అదేవిధంగా సూర్య ప్రభావం కూడా ఉంది. అలాగే గురు గ్రహం అంటే గురు ఆశీర్వాదం కలిసే సమయం అన్నమాట. అంటే శని రవి గురు ఫలితం. సో ఈ సంవత్సరం ఏంటంటే మార్పులు, మార్పుల కష్టం ప్లస్ వరం రెండు కలిపిన మిశ్రమంలా ఉంటాయండి. పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. మొదటిది ఏంటయ్యా అంటే విదేశీ సంబంధాలు, ట్రావెల్ అండ్ ఆకస్మిక ఖర్చులు. 2016లో రాహు 12వ ఇంట్లో 12th హౌస్లో ఉన్నారు. 12th house అంటే విదేశీ ఖర్చులు, ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ డిసెంబర్ 5 వరకు ఉంటాడు వల్ల. సో ఆయన ఉండటం వల్ల ఏంటంటే విదేశీ ప్రయాణం, ఇంటర్నేషనల్ వర్క్ పని మీద వెళ్ళటం, విదేశీ స్టడీస్ కోసం వెళ్ళటం, విదేశీ కంపెనీల్లో పని లాంటి విషయాలకు చాలా పాజిటివ్గా ఉంటుంది, మంచిగా ఉంటుందండి. చాలా కాలంగా వెళ్ళాలి, సెటిల్ అవ్వాలి అని అనుకుంటూ ఉంటే ఇది సరైన టైం, సమయం అని చెప్పబడుతుంది. అదే సమయంలో రాహు వల్ల ఏంటంటే వృధా ఖర్చులు, ఆకస్మిక ఖర్చు. రాహు అంటేనే సడన్ ప్లాన్ చేయని డబ్బు, అంటే అనుకోకుండా చెల్లింపులు చేయాల్సి రావటం, ఇలాంటివన్నీ ఉంటాయండి. కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం ఏంటంటే మీ యొక్క పేరు ప్రతిష్ట దెబ్బతినకుండా ఉండాలి అంటే పనిలో ఫోకస్డ్గా ఉండాలి. టైం పాస్ చేయటాలు, గుసగుసలాటాలు, ఒక వ్యక్తి ముందర ఇంకో థర్డ్ పర్సన్ గురించి మాట్లాడాలు, గ్యాంగ్లోకి వెళ్ళి లొంగిపోవటం వల్ల సో నా రెప్యుటేషన్ దెబ్బతింది అనిపించే పరిస్థితులు వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో కాబట్టి అలాంటి వాటికి ఆఫీస్ పాలిటిక్స్కి దూరంగా ఉండండి. Focus on your work only, me personal things మీదనే ఫోకస్ చేయండి. రెండవది, మనసు స్థిరంగా ఉంచుకోవాలి. శని చంద్ర ప్లస్ శని రాశిలో ఉన్నారు కదా, శని విషయోగంగా చెప్పబడుతుంది. శని ప్రస్తుతం మీ యొక్క చంద్రరాశి మీద ఉన్నారు, మీ యొక్క లగ్నం మీ యొక్క రాశిలో ఉన్నారు కాబట్టి సో 30 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఇది వచ్చే పరిస్థితి. దీన్ని జనరల్గా జాతక చక్రంలో చంద్రుడు శని కలిస్తే దాన్ని విషయోగం అని కూడా చెప్తూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే వరి అవ్వకండి, ఇది గోచారంలోనే ఎక్కువగా ఆలోచించడం, మనసు గందరగోళంగా అనిపించడం, ఏం చేస్తున్నా సరిగా లేదనిపించడం, చిన్న విషయం కూడా పెద్దదిగా భావించి మెంటల్ టెన్షన్కు గురి చేసే విధంగా అనిపించడం, ఇలాంటి మీకు ఫీల్ అవుతూ ఉంటారు. ఎఫెక్ట్ ఎక్కడ కనిపిస్తుంది అంటే ముఖ్యంగా వివాహ జీవితం మీద, లవ్ రిలేషన్షిప్ మీద, అంటే ప్రేమ విషయాల మీద, కుటుంబంలో మనస్పర్ధలు, ఇవన్నీ కూడా ఉంటాయండి. ఆలోచనను నేను చూసుకోవాలి, ఆలోచన నన్ను కాదు అనే యాటిట్యూడ్ పెట్టుకోవాలి. ఆలోచనలు వస్తూ ఉంటాయి, వాటికి తగినట్టుగా మనం వెళ్తూ ఉంటే కనుక మనం ఇదైపోతాం. సో కంట్రోల్ చేసుకోవాలి ఆలోచనను. సో దానికోసం ఏంటంటే ధ్యానం, జపం, నడక, ప్రాణాయామం వంటివి చాలా ఉపయోగపడతాయండి. సో మన మనసు కంట్రోల్లో ఉంటుంది, శరీరం అధీనంలో ఉంటుంది. మూడవది కెరీర్లో పరిపక్వత, బాధ్యతలు పెరుగుతాయి. 2026లో శని గురు ఈ రెండు గ్రహాలు కూడా 10వ ఇంటి మీద డబల్ ట్రాన్సిట్ తోటి చూస్తూ ఉంటాయి.